ఎన్ని కేసులు పెట్టినా చివరి రైతుకు రుణమాఫీ జరిగే వరకు తమ పోరాటం ఆగదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao స్పష్టం చేశారు. ఇక ప్రపంచం తలకిందులైన ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీ చేస్తామన్న సీఎం రేవంత్ మాట తప్పారని విమర్శించారు. రుణమాఫీ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. ఈ అంశంలో ప్రభుత్వ తీరును నిరసిస్తూ harish rao ఆలయాల పర్యటన చేపట్టారు. ఈ సందర్భంగా గురువారం యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. ఆగస్టు పదిహేనులోగా రైతులందరికీ రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసి రైతులను దగా చేశారని ఆరోపించారు. పాలకుడు మాట తప్పితే telangana ప్రజలకు ఎలాంటి కీడు జరగొద్దని కోరుతూ ఆలయంలో పాప పరిహార పూజలు చేసినట్టు తెలిపారు. ఇక రైతులనే కాదు దేవుడిని రేవంత్ మోసం చేశాడు. కేసీఆర్ ఆదేశిస్తే మంత్రి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన చరిత్ర నాది, పార్టీ మారిన చరిత్ర నీది. రేవంత్ రుణమాఫీ అయింది అంటున్నాడు, మంత్రులు కాలేదని అంటున్నారు. ఉత్తమ్, పొంగులేటి, తుమ్మల రుణమాఫీ పూర్తిగా కాలేదని అంటున్నారు. నలభై రెండు లక్షల మందితో ఇరవై లక్షల మందికి రుణమాఫీ అయింది. నలభై ఆరు శాతం మాత్రమే రుణమాఫీ పూర్తి అయింది. దేవుళ్లపై ప్రమాణం చేసి రైతుల్ని మోసం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ దే. బహిరంగంగా రేవంత్ క్షమాపణ చెప్పాలని, దేవుళ్ళ వద్దకు వెళ్లి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని అన్నారు. ఇక telangana ప్రజల ముఖం చూసి రేవంత్ ని క్షమించాలని లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించాలని బోనస్ ఇస్తామని మోసం చేశాడు. రైతులు అన్ని వర్గాల పక్షాన పోరాడే శక్తినివ్వాలని దేవుణ్ణి కోరుకుంటున్నామన్నారు. అంతేకాకుండా ఎంతమందికి రుణమాఫీ చేశావో శ్వేతపత్రం విడుదల చేయాలని, రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల కోట్లు గతంలో కేసీఆర్ ఇచ్చేవారని, అవెప్పుడు ఇస్తావంటూ స్పీకర్ ఎమ్మెల్యేలకు రుణమాఫీ చేసి చిన్న చిన్న ఉద్యోగులకు ఎందుకు కోత పెడుతున్నావని, రేవంత్ ఏ చోట ప్రమాణం చేశాడని అన్ని చోట్లకు పోతామని అన్నారు. ఇక రేవంత్ దేవాలయంటిని శుద్ధి చేయాలని కాంగ్రెస్ మంత్రులు వెరైటీగా ఉన్నారని, రైతులకు ఇచ్చిన హామీని అమలు చేయమంటే నన్ను రాజీనామా చేయమంటున్నారని harish rao ధ్వజమెత్తారు.